హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ప్రతి పండుగలోనూ ఓ పరమార్థం దాగి ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన పర్వదినం వైకుంఠ ఏకాదశి. ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా వ్యవహరిస్తారు. ఈ రోజున ఉపవాసం చేసిన, ఉత్తర ద్వారం గుండా ఆ శ్రీమన్నారాయణుణ్ణి దర్శించిన, శ్రీహరి నామాన్ని స్మరించిన అనంతకోటి పుణ్య ఫలాలు లభిస్తాయని ఐతిహ్యం. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఊరు ఓ వైకుంఠం అవుతుంది. ప్రతి ఆలయ ద్వారం భక్తుల్ని పునీతుల్ని చేసే ఉత్తర ద్వారం అవుతుంది. మాధవుని వైకుంఠపురానికి ప్రతిరూపాలైన అద్భుత అపూర్వ క్షేత్రాల ప్రత్యేక కదమ.
విష్ణోర్నుగం వీర్యాణి ప్రబోధం యః పార్థివాని విమమే రజాకం శ్రేయోస్కభాయుత్తరకం సదస్తం విచక్రమాణస్థేజోరుగాయో విష్ణోర్రాజవతి విష్ణో కృష్ణమతి విష్ణోత్యత్రే తో విష్ణోస్యూరతి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా తదస్య ప్రియమభివాదో అస్యాం నరో యత్ర దేవయవో మదంతి ఉరుక్రమస్య స హి బంధురిక్తాః విష్ణోః పదే.
అత్యంత ముఖ్యమైనది వైకుంఠ ఏకాదశి. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమంటారు. అందుకే ఈ పర్వదినాన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనం అధిరోహించి మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని నమ్మకం. ఇంతటి ప్రాశస్త్యమున్న వైకుంఠ ఏకాదశి పర్వదినం.
దేవుళ్ళందరిలోకి మహావిష్ణువే ప్రథముడు. ఆయనే ఈ సృష్టిని నడిపిస్తున్నాడని, ముక్కోటి దేవతలంతా ఆయన దర్శనం కోసం క్యూ కడతారని, వారంతా మహావిష్ణువును దర్శించుకోవటానికి వైకుంఠానికి పయనమయ్యే రోజే ఏకాదశి అని హిందువులు ఎంతో భక్తి విశ్వాసాలు ప్రకటించుకుంటారు. ఆ దేవదేవుణ్ణి స్మరిస్తూ ఆనంద డోలికల్లో తేలిక భూగోళం మీదనే కాదు, ఈ ఖగోళంలో మనకు కనిపిస్తున్నా కనిపించకుండా ఎక్కడో దూరాన ఉన్న గ్రహాంతరాలలో కూడా ఎలాంటి ప్రాణులు ఉన్నా వారందరినీ నడిపిస్తున్న చైతన్య శక్తిగా విష్ణుమూర్తిని చెబుతున్నాయి మన పురాణాలు. ఆయన్ని సర్వాంతర్యామిగా, సర్వ జగద్రక్షకుడిగా, ఆకార నిరాకార చరాచర జగత్తుకు అధిపతిగా పేర్కొంటున్నారు.
గోవిందేకాక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పరమస్యేతి.
జై జై లక్ష్మీనారాయణ. భక్తులందరికీ ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని ఈరోజు మహా అద్భుతంగా మన రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి మోక్ష ద్వారం ఉండడము చాలా సంతోషించదగ్గ విషయము. ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఈరోజు మనమందరం కూడా ఈడ మోక్ష ద్వారంలో పాల్గొంటున్నందుకు ఆ మోక్ష ద్వారం ద్వారా దేవాను దేవతలు ముక్కోటి దేవతలు స్వామి అమ్మవారిని దర్శించుకోవడానికి ఇప్పుడు ఆ ద్వారం తీస్తున్నాం. రాత్రంతా స్వామివారి దర్శనానికి దేవాను దేవతలు వస్తున్నారు, వస్తారు కాబట్టి ఆ ద్వారం ఇప్పుడు పూజ ద్వారా మనము మనందరం కూడా మనం చూసే కళ్ళు ఎంత జన్మ ధన్యం చేసుకున్నామో మనము నిజంగా ఈరోజు ఈ అమృత గడియలను ఎప్పుడు మర్చిపోకూడదు. మనము ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి లక్ష్మీనారాయణ స్వామి దర్శనానికి భక్తులందరూ భక్తులు మనం ఎలా అయితే పొద్దున ఐదున్నర నుంచి తెరిసే ఉత్తర ద్వారంతో ఏ విధంగా మనం దర్శిస్తామో అదేవిధంగా రాత్రి దేవాను దేవతలు స్వామివారిని దర్శిస్తారు. ఈ రోజు మనకందరికి కూడా లక్ష్మీనారాయణ స్వామి భాగ్యము ఉదయము ఐదున్నర గంటలకు అన్ని దేవాలయాల్లో మనకు దర్శన భాగ్యం కలిగితే ఈరోజు మనము దేవాను దేవతలు చూసే టైంలో, దేవాను దేవతలు దర్శనం చేసుకున్న టైంలో మనం లక్ష్మీనారాయణ చూసే ప్రాప్తం మనకు కలుగుతుంది. మనం ఎంత పుణ్యం చేసుకున్నామని కూడా తెలియజేస్తూ ఈ పూజ తర్వాత మనమందరం కూడా హరినామ కీర్తనలతో దేవాలయం దద్దరిల్లేగా ఆ శ్రీమన్నారాయణకి వినిపించేలాగా మనం హరినామ కీర్తనలో పలకాలి. స్వాములు పలికిస్తారు, మనం పలకాలి. భజన బృందం అంతా హరినామాలతో ఓరెత్తిపోవాలి. ఇక్కడ ఇంతమంది భక్తాదుల సమక్షంలో ఈ పొద్దు మోక్షద్వారం తీయడం చాలా సంతోషంగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
జై లక్ష లక్ష్మీనారాయణ స్వామి. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఈరోజు మేము మోక్షద్వారం ద్వారా చూసి మేము చాలా మోక్షం పొందినట్లు అనిపించింది. అదేవిధంగా లో గర్భగుడిలో దేవుళ్ళను లక్ష్మీనారాయణ అమ్మవారిని చూస్తే నిజంగా మాకు చాలా అనుభూతి కలిగింది. చాలా దివ్యంగా, చాలా దేదీప్యంగా స్వామి వెలుస్తున్నాడు ఇక్కడ.
లక్ష్మీనారాయణ. ఈరోజు మోక్ష గడప ద్వారం ద్వారా చాలా అనుభూతి పొందినాము. ఇట్లాంటిది ద్వారము ఈ గుంతకల్లో ఎక్కడా లేదు. ఇదే ఫస్ట్ టైం ప్రతిష్ట. రాయలసీమ రాయలసీమలోనే లేదు ఇట్లాంటిది. ఇట్లా గుడి కట్టించిన తలారి పరశురాముడు గారికి, శకుంతలమ్మ గారికి ధన్యవాదాలు. ఇంకా గర్భగుడిలో ఈరోజు లక్ష్మీనారాయణ విగ్రహాలు ఎంత అద్భుతంగా, ఎంతో ఎంతో అద్భుతంగా ఉన్నారనమాట. మనం చూస్తానే ఒళ్ళు గగుర్పుంచేటట్లా మనకు మనసుకు అట్లా స్పందన వచ్చింది. జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
స్వామి, అసలు వైకుంఠమే భూమి మీద ఉన్నట్టు ఉంది. ఆ అలంకరణ కానీ మోక్షద్వారం నుండి రావడం కానీ చాలా స్పెషల్గా అనిపించింది. ఆ వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణని కళ్ళతో చూసినట్టుగానే ఇక్కడ అలంకరణ అంతా కూడా ఉంది. ధన్యవాదాలు.
నారాయణ, మునుపెప్పుడు చూడని విధంగా ఈరోజు మనం దేవుణ్ణి చాలా అనుభూతితో చూసాము. లక్ష్మీనారాయణలే ఇక్కడ ప్ర స్వయముగా వచ్చినట్టుగా ఉంది. ఉత్తర ద్వారం కిటికీలు తీసింది ఎక్కడ ఇంత ఇంతవరకు చూడలేదు, ఇప్పుడు చూసినాము. అది జన్మ ధన్యమైంది.
శాంతి. జయ జయ లక్ష్మీనారాయణ. ఈరోజు మన పవిత్ర భారతదేశంలో శ్రీ లక్ష్మీనారాయణ అంటే శ్రీ విశ్వ మహారాజు, విశ్వ మహారాణి సాక్షాత్ రాబోయే కృతయుగము స్థాపన అవుతా విధంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు కలియుగం అంతిమ సమయము, సత్యయుగము రెండు వేల ముప్పై ఆరు నుంచి ఆరంభమవుతా ఉంది. సాక్షాత్ ఈ యొక్క లక్ష్మీనారాయణ ఒక దేవాలయాన్ని మన తలారి పరశురామన్న గారు, మన తలారి శకుంతలక్క గారు కట్టి పుణ్యం చేసుకున్నారు. మన పవిత్ర భారతదేశంలో లక్ష్మీనారాయణ దేవస్థానాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే భగవంతుడే ఇక్కడ సాక్షాత్ అవతరించినాడు. నరుడే నారాయణుడు, నారి శ్రీ లక్ష్మి. అందుకోసము ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటే మన భారతదేశంలో ముక్కోటి దేవతలు ఒకటే ఉన్నారు, ముక్కోటి దేవతలు ఒకటే ఉన్నారు. వైకుంఠ ఏకాదశి. అందుకోసము ఈ యొక్క అవకాశం మాకు అందరూ కల్పించినందుకు అందరికీ దేవాది దేవతలకి ఈ రాతి దేవాలయం లక్ష్మీనారాయణ రాతి దేవాలయము మన భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలిసి ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలిసి అందరికీ ఈ యొక్క పుణ్యక్షేత్రములో ఆ లక్ష్మీనారాయణ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల వాళ్ళ యొక్క జన్మ జన్మాల యొక్క దుఃఖాలు అన్నీ హరించి సుఖము, శాంతి, సంపద, అష్ట ఐశ్వర్యాది ప్రాప్తిరస్తు. ఓం శాంతి.
మండలం భీమునిపల్లె గ్రామం, భజన బృందం లక్ష్మీనారాయణ భజన బృందం. ఇక్కడ మన అనంతపురం జిల్లాలో పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉన్నారు. ఎవరికి ఇట్లా గుడి కడదామని ఇట్లా భక్తులు ముందుకు వచ్చినారంటే మన వాళ్ళకి ముక్కల్లా ఇంత గుడి కట్టినారంటే వాళ్ళు కూడా దేవుళ్ళు దేవుళ్ళే. ఈ ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇది మనకి ప్రసాదించినారంటే వీళ్ళు కూడా దేవుళ్ళే అనుకొని ఈ లక్ష్మీనారాయణ స్వామి గోవిందా గోవిందా.
చాలా పవిత్రంగా చేసినాడు, చాలా పవిత్రంగా ఉంది గుడి. కానీ.
జై లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని మహా మహా వైభవంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటల సమయంలో మోక్షద్వారం ముక్కోటి దేవాను దేవతలు లక్ష్మీనారాయణ స్వామిని దర్శించడానికి ఎంత పుణ్యమో, ఎంత మనం చేసుకున్నటువంటి, మనం ఎంత పుణ్యం చేసుకుంటే ఈ దేవస్థానానికి రావడము, ఈరోజు వందలాదిగా వందలాది మందిగా ఈ దేవస్థానానికి రావడము, ఈరోజు ఆ మోక్షద్వారంలో పూజల్లో పాల్గొనడము, ఆ మోక్షద్వారం తెరిచిన తర్వాత అక్కడ కలుగుతున్న అనుభూతి స్వయంభుగా దేవాను దేవతలను మా కళ్ళకు కట్టినట్లుగా దేవుళ్ళు వస్తున్నారు. మనం ఎలా అయితే తిరుపతిలోనో లేకపోతే ఏ కంచిలోనో ఏ కాళహస్తిలోనో ఎలా అయితే క్యూలు కట్టి భక్తాదులు వస్తుంటారో ఆ భక్తాదులకు వస్తున్నటువంటి అనుభూతి మాకు కలిగింది. నిజంగా అలాంటి అనుభూతి కలగడము, అలాంటి ఆయన దేవుని దేవాలయం నిర్మించడం సంకల్పం మాకు కలగడము, మా అమ్మ నాన్నలు చేసిన పుణ్యంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. నిజంగా ఇంతమందికి ఈ భాగ్యం దొరకడము, ఈరోజు దేవస్థానంలో ఏ దేవస్థానంలో కూడా ఇంత పవిత్రంగా తీసి మోక్షద్వారం ఉండడం అనేది ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు భక్తులు రావడము, అలాగే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు స్వామి పూల అలంకరణ అయితేనేమి, విద్యుత్ అలంకరణ అయితేనేమి, ఈరోజు తెల్లవార్లు కూడా భజన బృందాలు ఈ రోజు నుంచి రేపంతా కూడా భజన బృందాలు మారుమ్రోగుతున్న హరినామ కీర్తనలతో హరినామాలతో కూడా తెలియజేస్తూ ఇంతమంది భక్తాదులు రావడము. స్వామి అమ్మవారి విషయానికి వస్తే స్వామి అమ్మవారు నిజంగా వైకుంఠంలో వెలిసినటువంటి మహా మహా విష్ణువు మా లక్ష్మీదేవి కొలువు తీరారు. ఆడ లక్ష్మీనారాయణ స్వామి కొలువు తీరారు. నిజంగా వారిని చూస్తుంటే ఈ జన్మ చాలురా అని అనిపించేంతగా ఆ లక్ష్మీనారాయణ స్వామి దర్శన భాగం మనకు దొరకడం అనేది ఇక్కడ భక్తాదులందరూ ఇంతమంది వందలాదిగా ఈరోజు ఈ కార్యక్రమానికి దేవుని దర్శనానికి రావడము. ఉదయం ఐదున్నర గంటలకు ఉత్తర ద్వారం మనకు ఉంటుంది. ఇది ఐదు గంటలకి ద్వారము క్లోజ్ చేసేసి ఆ దేవాను దేవతలంతా రాత్రి ఐదు గంటలు సంవత్సరానికి ఒక్కసారి తీసే ద్వారం ఈరోజు తీసిన తీయడం జరిగింది. ఇది ఆ ద్వారం తీసిన తర్వాత ఉత్తరం ద్వారం ఐదున్నర గంటలకు భక్తాదులు స్వామివారిని దర్శించి మనం వెళ్ళేటప్పుడు గడప దర్శనం, సర్వదేవతలు తిరిగినటువంటి ద్వారము, ఆ గడప దర్శనము మనందరికీ భక్తులందరికీ గుంతకల్ పట్టణ ప్రజలకే కాదు, కర్నూలు డిస్టిక్ చుట్టుముట్టు ఉన్న పల్లె గ్రామాలన్నీ కూడా అందరికి కూడా భక్తాదులకు దొరకడము, అందరి ఇంట్లో కుటుంబాల్లో సుఖ సంతోషాలు నెలకొల్పాలని, అలాగే పాడి పంటలు చక్కగా పండాలని, దేశ దేశమంతా సుభిక్షంగా ఉండాలని, ఏ లోటుపాట్లు లేకుండా లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు అందించాలని ఆ భగవంతుని ఆ లక్ష్మీనారాయణ స్వామిని మనసారా కోరుకుంటూ భక్తులందరూ మరీ మరీ వచ్చినందుకు వైకుంఠ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నానమ్మా. చాలా సంతోషం మీరందరూ రావడము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. Thank you.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమోస్తు లక్ష్మీ గణేశాయ దేవదేవాయ పావనాయ భవ తే నమోస్తు లక్ష్మీ గణేశాయ దేవదేవాయ పావనాయ భవ తే నమోస్తు లక్ష్మీ గణేశాయ. భానుకోటి దీప్తాయ రోమశ్రిత భావజాయ శ్రీకల్ప పూజాయ భానుకోటి దీప్తాయ రోమశ్రిత పావనాయ శ్రీకల్ప పూజాయ తే నమోస్తు లక్ష్మీ గణేశాయ దేవదేవాయ పావనాయ భవ తే నమోస్తు లక్ష్మీ గణేశాయ దేవదేవాయ పావనాయ భవ తే నమోస్తు లక్ష్మీ గణేశాయ. హిమవన కేంద్ర కన్యాకుమారాయ ఏకదంతాయ ఏకదంతాయ హిమవన కేంద్ర కన్యాకుమారాయ ఏకదంతాయ ఏకదంతాయ మహిషధీర.
గనిమి రొట్టెమ్మ వింట గొగొలగా తండ్రి విట్టజేసి రమలకొండ గోగులను మేపిన తండ్రి విట్టజేసి రమలకొండ గోగులను మేపిన తండ్రి గనిమి రొట్టెమ్మగారు ఉపాధేశమ్మని వడగ గనిమి రొట్టెమ్మగారు ఉపాధేశమ్మని వడగ ఏ గంటి క్షేత్రమున ఉపాదేశమున దీనావా ఏ గంటి క్షేత్రమున ఉపదేశమునడిగిన ఒక నాయన.